మతసామరస్యానికి ప్రతీకైన జాన్ పహాడ్ దర్గాని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. సూర్యాపేట జిల్లా పాలకీడు మండలం జాన్ పహాడ్ దర్గా ఉర్సు ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వక్ఫ్ బోర్డు ఆధ్వర్యంలో హైదరాబాద్ నుంచి తెచ్చిన గంధాన్ని ముజావర్లు దర్గా వద్ద ఉన్న చందల్ఖానాలో ఉంచి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం జాన్ పహాడ్ దర్గా ప్రధాన వీధుల్లో పోలీసు బందోబస్తుతో ఊరేగించారు. గంధాన్ని అందుకునేందుకు భక్తులు పోటీపడ్డారు. ఉర్సు ఉత్సవాలకు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. దీపారాధన కార్యక్రమంతో ఉర్సు ఉత్సవాలు ముగుస్తాయని దర్గా నిర్వాహకులు తెలిపారు.
ఈ సంవత్సరానికి ఒకసారి జరిగే ఉర్సులో లక్షలాది మంది రాష్ట్ర వ్యాప్తంగా వస్తారు. ఇది మత సామరస్యానికి ప్రతీక. నేను ఈ దర్గాకి ఈ దర్గాకి వచ్చే భక్తులకి సేవ చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నేను గతంలో మంత్రి ఉన్నప్పుడు ఈ దర్గాకి ప్రతి ఏటా కొంత అభివృద్ధి చేస్తూనే ఉన్నాం, ఇప్పుడు కూడా చేస్తున్నాం. నేను తతిమ ఇంకా ముందు ముందు చేస్తాం.
ఈ ఉరుసు ఉత్సవాలకి భక్తులు అధిక సంఖ్యలో వస్తారు. ఈ బాబా గారి యొక్క గంధాన్ని తీసుకెళ్లి భక్తులు నమ్మకం ఇంట్లో పెట్టుకుంటే ఏదైనా బాధలు కానీ సమస్యలు కానీ తీరుతాయని ప్రజల యొక్క కోరికలు, నమ్మకం. రెండో రోజు గంధం మహోత్సవం ఉంటుంది. గంధం జాన్పహాడ్ గ్రామానికి ఊరేగింపుగా వెళ్ళి జుమ్మా నమాజ్ తర్వాత బాబా గారికి ఎక్కించడం జరుగుతున్నది. ఆ తర్వాత ఆ గంధాన్ని ప్రజలకు అందించడం జరుగుతున్నది. మూడవ రోజు దీపరాజనతోని ఈ కార్యక్రమం ముగింపు జరుగుతుంది.
ఈ జాన్పహాడ్ దర్గా సుమారు వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగిన దర్గా. జాన్పహాడ్ దర్గాలో ఖచ్చితంగా పూజలు చేసుకుంటే ప్రజలందరికీ మేలు జరుగుద్దనే గట్టి నమ్మకం. ఈరోజే కాదు, కుల మతాల అతీతంగా హిందువులు, ముస్లిమ్స్లు, మైనార్టీలు అందరూ అన్ని కులాల వారు ఈరోజు జాన్పహాడ్ సైదుల దర్గాని దర్శించుకోవడం జరుగుతుంది.
ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాము. గత పన్నెండు సంవత్సరాలుగా మేము వస్తున్నాము. ఇక్కడ ఉన్న దేవునికి మహిమ మహిమలు చాలా ఉన్నాయండి. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకి ఆరోగ్యము, మనీ మంచిగా అన్ని విధాలు మంచిగా ఉంటుందండి. ప్రతి సంవత్సరం చాలా మంది వేలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి దర్శించుకుంటారండి. ప్రతి సంవత్సరం హైదరాబాద్ నుంచి గంధం వస్తుంటుందండి. ఆ గంధాన్ని ఆ గంధాన్ని అందుకోవడం కోసమని వేలాది మంది భక్తులు, కొన్ని లక్షల మంది ఇవాళ ఇక్కడికి వస్తారండి.
మా తాత ముత్తాతల కాంచి మేము ఇక్కడ వస్తున్నాం. ఈ దేవుని దర్శించుకుంటా మాకు అదృష్టం, మాకు అనుకున్న కోరికలు కలుగుతున్నాయి.
జాతర చాలా సందడిగా ఉంది, చాలా మంచిగా నడుస్తుంది. అరేంజ్మెంట్స్ కూడా బాగున్నాయి, దైవ దర్శనం కూడా బాగా జరుగుతుంది.